కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. స్కూల్ ప్రిన్సిపల్ మరియు విద్యా కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు నేటి తరానికి సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలనే ఉద్దేశంతో గ్రామ సర్పంచ్ మరియు సెక్రటరీ, గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలియజేశారు. అక్కడకు విచ్చేసిన పేరెంట్స్కు, పిల్లలకు, గ్రామ పెద్దలందరికీ మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి ముగ్గుల పోటీలు మరియు కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిల్లలతో పాటు తల్లిదండ్రులు పాల్గొని పండగ వాతావరణాన్ని నెలకొల్పారు. తెలుగువారి సాంప్రదాయాన్ని మర్చిపోకూడదని హరిదాసు మరియు కొన్ని వేషధారణలతో పిల్లలు అలరించారు. పిల్లలకు ఉన్నతమైన విద్యతో పాటు సాంప్రదాయాలు అలవర్చాలని టీచర్స్ పేర్కొన్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఈ లచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మనం ఉండడం జరిగింది. ఇక్కడ అంగరంగ వైభవంగా ఇక్కడ స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ అందరూ కలిపి ఈ విద్యా కమిటీ చైర్మన్, అలా వైస్ చైర్మన్, ప్రిన్సిపల్ గారు సహకారం మేరకు ఇక గొప్ప ఘనంగా పేరెంట్స్ అందరిని ఇన్వైట్ చేసి మంచి విందు ఆర్భాటం అన్ని చేసి ఇక్కడ గొప్పగా చేయడం జరిగింది. మనం ఇక్కడ రావడం జరిగింది లచ్చిరెడ్డిపేట గ్రామం. ఇక్కడ ఉన్న సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇక్కడ ఈ గొప్ప ఎంత ఘనంగా మీ స్కూల్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. అది కూడా ఒక పిల్లలకే చాలామంది చేస్తారు. అలాంటిది పేరెంట్స్తో మొత్తం ఊరంతా ఏకమయ్యి ఇంత చక్కగా జరిపిస్తున్నారు. దానికి అసలు ముఖ్య కారణం ఏంటి సార్?
సార్, మా స్కూలు ఎస్ఎంసి కమిటీ వాళ్ళు చాలా శ్రద్ధగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులందరికీ కూడా వాళ్ళ పిల్లలకి సంక్రాంతి ఎలా జరుపుకోవాలి, అలాగే సాంప్రదాయ పండుగ జరుపుకునేటప్పుడు వస్త్రధారణ ఎలా ఉండాలి, అలాగే భోగి మంట సాంప్రదాయంగా ఎలా వేయాలి, అన్నీ వాళ్ళకి చూపించాలనే కుతూహలంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఊర్లో ఉన్న పెద్దలు మరియు ఎస్ఎంసి కమిటీ సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా హుషారుగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. తర్వాత మధ్యాహ్నం నుంచి పిల్లలందరికీ కూడా అలాగే తల్లిదండ్రులను కూడా కొన్ని పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయాన్నే ఆల్రెడీ ముగ్గుల పోటీ జరిగింది. ఇప్పుడు ఇంకా మరికొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని మొత్తం పాఠశాల యాజమాన్య కమిటీ జరిపించడం జరిగింది. దీనికి మా ప్రధానోపాధ్యాయులు వీరవల్లి శేష్ కుమార్ గారు ఈరోజు అనుకోకుండా వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల వెళ్ళారు ప్రభుత్వ పని మీద. ఇక్కడ ఈ క్రెడిట్ అంతా కూడా ఎస్ఎంసి కమిటీదే. దాని గురించి మా పాఠశాల తరపున ఎస్ఎంసి కమిటీ వారికి మరియు లచ్చిరెడ్డిపాలెం గ్రామస్తులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే పిల్లలకు ప్రత్యక్షంగా
ఈ చైర్మన్ గారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మీ అధ్యక్షతన అలాగే ఇంత గొప్పగా మీ గ్రామంలో అందరు ప్రజలందరితోనూ అలాగే స్టూడెంట్స్తోని అలాగే ఇక్కడ అందరు పేరెంట్స్ అందరిని ఇన్వైట్ చేసి వాళ్ళకి విందు అన్నీ కూడా సమకూర్చి ఇంత గొప్పగా చేయడానికి గల కారణాలు ఎవరు సార్ని అడిగినా ఎవరిని అడిగినా మీ పేరే చెప్తున్నారు. దానికన్నా ముఖ్య కారణాలు చెప్పండి సార్.
మేము ఉన్నామండి. మా మా స్కూలు టీచర్స్ కూడా 3 రోజుల నుంచి ప్రతి పిల్లలకి కూడా ఈ పనులన్నీ చెప్పి చక్కబెట్టి చేశారండి. మాకు పెద్దలు కూడా బాగా సహకరించారండి. ఈ హిందూ సంప్రదాయం పండుగ అంటే ఎలా ఉండాలి, సంక్రాంతి సంబరాలు ఎలా ఉండాలి, మండలంలో కూడా ఫస్ట్ రావాలని మా సార్లు ఎప్పటి నుంచో కృషి చేసి దీనికి చాలా బాగా జరిపించారండి. దానికి మాకు సార్లు ప్లస్ మా పెద్దలండి, మా పెద్దలు కూడా అందరూ చాలా బాగా జరిపించారండి. ఇది ఈ పండగకి ఇంత బాగా గ్రాండ్గా జరగాలంటే ఈ పెద్దలందరూ సహకారంతోనండి. మేము సంక్రాంతి ఈ సార్లు కూడా హెచ్ఎం గారు కూడా 2 రోజుల నుంచి పనులు మానుకుని ఈ పనులన్నీ దగ్గర నుండి జరిపించారండి. నైట్ 7-8 గంటల నుండి ఈ పనులన్నీ చక్కబెట్టి వెళ్ళారు సార్. ఓకే.
అలాగే మన ముందు కూడా గ్రామ నాయకులు కూడా పెద్దలు ఉండడం జరిగింది. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. అదే ఇక్కడ ఈ యొక్క మీకు గ్రామంలో మీ యొక్క స్కూల్లో ఇంత గొప్పగా ఇంత ఘనంగా జరుపుతున్నారు, దానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? పిల్లలకి ఈ యొక్క కల్చర్ని, ఈ సాంప్రదాయాల్ని అలవాటు చేయాలి, అలాగే ఈ కల్చర్ని అలవాటు చేయాలనే ఉద్దేశంతోనా, లేకపోతే మండలంలోనే మా స్కూల్ గొప్పగా ఉండాలని ఇంకా అభివృద్ధులు చేసుకోవాలని చెప్పేసి అన్నాను.
అదే ఉద్దేశం, అదే ఉద్దేశం. అది మేము కోరుకోము సార్. మా యొక్క విధానాన్ని బట్టి స్థాయిని పెంచుకుని మా విధానం బాగుందా లేదా అన్నది ఎదటోళ్ళు ఆలోచించుకుని చేసుకోవాలి తప్ప ఎదటోళ్ళు మేము బిహేవ్ చేయాలని ఉద్దేశం కాదు సార్. మాకు మా గ్రామాన్ని మేము డెవలప్ చేసుకుంటూ మా పిల్లల్ని అభివృద్ధిని చేసుకుంటూ టీచర్లు, మా గ్రామస్తులు, మా కమిటీ అందరూ కలిసి చేదోడుగా ఉండి పేరెంట్స్ కూడా మాకు అన్ని విధాలుగాను సహకరించిందండి. మా ఓపుకున్నంత వరకు మేము సహకారం చేస్తున్నాం సార్. ఇప్పటికీ మా స్కూల్ స్థాపించిన దగ్గర నుంచి ఎప్పుడూ మేము అసమర్థతగా లేము సార్. మాకు వచ్చిన టీచర్స్ కూడా అన్ని రకాలుగాను గతంలో ఎక్కడ ఎలా చేసుకున్నారో మాకు తెలియదు సార్.
రాబోయే తరాలు కూడా ఈ సంక్రాంతి అనే పదం మర్చిపోతారేమో అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయవలసి వస్తుంది.